ఏమిట్రా అన్నయ్య, బాబు అక్కడే ఉన్నాడా? అబ్బా, నేను కంగారు పడి చచ్చిపోయాను కదరా. ఆ ఏమిటి ఫ్యాక్టరీ కొన్నావా? ఎందుకురా, వాళ్ళు అక్కడ నేను ఇక్కడ అయిపోయా. సర్లే, వాళ్ళిద్దరూ సుఖపట్టం కంటే మనకు కావాల్సిందే ఉంది. అన్నయ్య, నువ్వు ఎక్కువగా తాగి అక్కడ ఇక్కడ పడిపోకు, చిన్నవాళ్ళు వాళ్ళు కంగారు పడతారు. ఆ వాళ్ళిద్దరూ వచ్చాక ఒకసారి ఫోన్ చేయమను. ఏమిట్రా మందు మానేసావా? ఫోన్ లేరా, ఇన్ని సంవత్సరాలకు మంచి పని చేశావు. ఆ నేనుంటాను, బాబుని ఫోన్ చేయమను, కోడళ్ళు కూడా మాట్లాడమను. ఆ సరే.
మీరు చెప్పేది మమ్మల్ని ఇద్దరిని కలిసి కాపురం చేయమనేగా?
కాదమ్మా, కాపురం చెయ్యొద్దని చెప్పడానికి వచ్చాను. ఏ భార్యాభర్త మూడో వ్యక్తి సలహా మీద చేసేది కాపురం అనిపించుకోదు. ఒకరినొకరు అర్థం చేసుకుని బతికేది కాపురం అనిపించుకుంటుంది. కానీ నీకు వీలైతే చేతనైతే ప్రభువుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అని మాత్రం చెప్పడానికి వచ్చాను. ప్రభు తాగుబోతూ తిరుగుబోతూ, అది ఒకప్పుడు. ఐశ్వర్యంతో కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు మర్చిపోయి ప్రవర్తించాడు, అది నిన్ను చూడకముందు. కానీ నిన్ను చూసిన తర్వాత మనిషి మారాడు, మనస్సు కూడా మార్చుకున్నాడు. నువ్వే అతను అపార్థం చేసుకో.
ఆపండి. దొంగకు మరో దొంగ వకాలు తప్పించుకున్నట్టు తిరిగిపోతేనే మీ మేనల్లుడి గురించి తాగుపోతేనే మీరు చెప్పడానికి వచ్చారా?
కాదు, అపార్థంతో పిచ్చెక్కిన మనిషికి పెద్దరికంతో నచ్చ చెప్పడానికి వచ్చాను.
మిస్టర్ సుందరరామమూర్తి గారు, పెద్దవారనే గౌరవంతో ఇంతసేపు ఊరుకున్నాను. ఇంకా నాకు పాఠాలు చెప్పాలనుకుంటే సహించేది లేదు. Please get out.
మనమే అంతా అనుకున్న రోజున మనకెవరూ అక్కర్లేదనిపిస్తుంది. కానీ మనం ఏమిటో తెలిసిన రోజున మన అన్నవాడు ఒక్కడైనా కావాలనిపిస్తుంది. అలా అనిపించిన పరిస్థితి వచ్చినప్పుడు నీ అభిమానాన్ని చంపుకుని నా దగ్గర రాక్కర్లేదమ్మా. నీ అసహాయతం చెప్పడానికి ఒక్క ఫోన్ కాల్ చేస్తే చాలు. ఇది నీకు బుద్ధి చెప్పడానికి నేను తాగుడు మానేసి చెప్తున్నమాట.
నమస్తే. సోదరిని చూసిపోదామని వచ్చాను. అమ్మా భారతి.
మీరా? నమస్తే సార్, రండి కూర్చోండి. ఏమిటిలా వచ్చారు?
ఏం చెప్పనమ్మా, నిన్న ఆత్మహత్య చేసుకున్న లక్ష్మి గురించి తలుచుకుంటే ఆమె ఎందుకలా కృష్ణాపడమైంది అర్థం కాక నా గుండె ఘోష పెడుతుందమ్మా.
బాధపడకండి ధర్మరాజు గారు, పోయిన వాళ్ళ గురించి బాధపడే ప్రయోజనం ఏముంది? మీది మరీ జాలిగుండైతే ఎలాగండి?
నా చిన్నప్పటి నుంచి ఇంతేనమ్మా. పిల్లి పిల్ల చావును చూసి పన్నెండేళ్ళు ఏడ్చిన వాణ్ణి, బల్లితోక తెగిన బావురుమనేవాణ్ణి. నా దగ్గర పనిచేసిన నా చెల్లెల్లాంటి పిల్ల ఇలాంటి పని చేసిందంటే ఏం చేయాలో తోచక ప్రొద్దుటి నుంచి రోడ్లు పట్టుకు తిరుగుతున్నానమ్మా. చూడమ్మా, లక్ష్మి నీ స్నేహితురాలు కదా, నిన్న రాత్రి లుకలుక పకపక గురించి గాని ఈ పని ఎందుకు చేసిందో ఏమైనా చెప్పిందమ్మా?
ఏమీ చెప్పలేదండి. ఎవరితోనో మాట్లాడాలని మాత్రం అంది.
ఎవడా వెధవా?
తెలీదండి.
చూడమ్మా, రేపు మధ్యాహ్నం నేను కొత్తగా కట్టబోయే ఫ్యాక్టరీ స్థలం చూడటానికి వెళ్తున్నాను. ఇంతవరకు లక్ష్మి నాకు తోడుగా వచ్చేది, ఇప్పుడు లక్ష్మి లేకుండా వెళ్ళలేకపోతున్నానమ్మా. మహాలక్ష్మి లాంటి నువ్వు ఆ స్థలం చూసి బాగుంది అంటే వెంటనే ఓకే చేస్తానమ్మా.
అలాగే సార్, తప్పకుండా వస్తాను. It's my duty.
తలుపులు జాగ్రత్తగా వేసుకోమ్మా. వస్తాను.
సార్ భోంచేసి వెళ్ళండి సార్.
అనుకోకుండా వచ్చానమ్మా. అనుకుని వచ్చినప్పుడు తప్పకుండా భోంచేస్తాను. భోంచేయటం కంటే నాకు కావాల్సింది ఏమని చెప్పు. వస్తాను.
అలాగేనండి.
వీడెవడో నెత్తిన ఐసెట్టి కింద కుంపటెట్టే రకంలా ఉన్నాడు. రేపు సైటా? చూద్దాం.
సార్, ఈ స్థలం ఫ్యాక్టరీకి ఎలా ఉపయోగపడుతుంది సార్? ఊరికి దూరంగా ఉంది, పైగా రాకపోకలకు కూడా కష్టంగా ఉంది. బిల్డింగ్ కూడా చాలా పాతదిగా ఉంది సార్.
ఊరికి దూరంగా ఉన్న స్థలం కాబట్టే పదిలంగా ఉంటుంది. ఇక్కడ ఏం జరిగినా ఎలా జరిగినా ఎవరికీ తెలియదు. మనం ఏమైనా చేసుకోవచ్చు. చూసేవాళ్ళు కానీ, చూసి విమర్శించేవాళ్ళు కానీ, అల్లరి చేసి గోల పెట్టేవాళ్ళు కానీ ఎవ్వరూ ఉండరు.
హాయ్ భారతి, ఇక్కడికి ఎందుకు వచ్చావే? మరేం లేదే, ఈ ఊళ్ళో ఫ్యాక్టరీ కట్టడానికి స్థలం చూద్దామని వచ్చాం. అవును, మీరంతా ఈ ఊరు ఎప్పుడు వచ్చారు?
ఉదయమే వచ్చాం. ఆఫీస్ దగ్గరికి వెళ్తే నువ్వు ఇక్కడ ఉన్నావని చెప్పారు. కనకదుర్గ గుడికి వెళదామని. నువ్వు రాకూడదే?
సార్, వీళ్ళంతా నా ఫ్రెండ్స్. ఈ స్థలం గురించి నాకు మాత్రం ఏం తెలుసు సార్. మీరు అనుమతిస్తే నేను కూడా వాళ్ళతో వెళ్తాను.
వెళ్ళమ్మా, నేను కాసేపు భగవద్ధ్యానం చేసుకుని ఆ తర్వాత బయలుదేరతాను. చూడండమ్మా, మీకేదైనా అవసరం అయితే మన గెస్ట్ హౌస్ ఉంది, వాడుకోవచ్చు.
Thank you sir.
వస్తానండి.
మంచిదమ్మా. దరిద్ర పీనుగులు పిక్నిక్ అంటూ ఇప్పుడే చావాలా? వీళ్ళు రాకపోతే ఈ పాటికి భారతి నేను ప్రతి మన్మథులాగా హాయిగా సరసల్లాపాల్లో తేలిపోతూ. ఎవరు?
భారత కథాకాలంలో కీచకవధ చేశారే గాంధర్వులు మేమే. అసరే, ఆ అమ్మాయితో మాట్లాడేప్పుడు నీ చేయటి ఇలా ఇలా అంటుంది.
ఆ అమ్మాయి విషయం నీకెందుకు? నా ఆఫీసులో వర్కర్. ఆహా, నమస్తే.
ఓవరాక్ట్ చేయకు. ఇష్టం ఉంది కదా నువ్వు ఇతరులు ఇల్లే కరిస్తే ఎక్కిన కాలు అరిచిన నోరు పడిపోతాయి. తర్వాత నువ్వు పెంకులు వేసుకుంటూ బతకాలి.
ఆ అమ్మాయికి నీకేమిటి సంబంధం?
అది దేవరహస్యం, ఇప్పుడు చెప్పడానికి వీల్లేదు. కానీ నువ్వు ఇంకోసారి అమ్మాయి ఇలా చేస్తే ఏం జరుగుతుందో మాత్రం ఇప్పుడు చెప్పగలను.
ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుందిరా?
ఆ ఇలా రా చెప్తాను.
ఆ సర్వమంగళ నామా సీతార కాలు చెయ్యి ఆ నెత్తి బుగ్గ ముక్కు ముద్దటేరా సర్వమంగళ నామా సీత. అది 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 వదిలే.
ఏమిటి సార్, చీమకు కూడా హాని చేయని మీలాంటి మనిషిని, తేలు కుడితే దానికి తెలగపిండి కూడా పెట్టే మీలాంటి మంచి మనిషిని ఎవరు కొట్టారు? ఎందుకు కొట్టారు సార్?
ఏముంది, భారతికి సైట్ చూపిద్దామని తీసుకెళ్లాను.
హాయ్ హాయ్
ఆ అమ్మాయి ఇటు రాగానే నేను అటు వెళ్ళాను.
హాయ్
ఇంతలో కొందరు జింగిరి పింగిరి రౌడీలు ఓ అమ్మాయిని ఘోరం చేయబోగా నేను వాళ్ళతో కలియబడ్డాను.
హాయ్ హాయ్ ఆహా ఓహో హాయ్ హాయ్
ప్రాణం పోయినా పర్వాలేదు, మానం పోవటానికి వీల్లేదని నేను వాళ్ళతో కొట్లాడాను. చివరికి నా కృషి ఫలించింది, ఆమెను కాపాడగలిగాను.
హాయ్ ఆహా
ఈ దెబ్బలు ఇవ్వాలి కాకపోతే రేపు తగ్గిపోతాయి.
హాయ్
ఒకవేళ ఆ అమ్మాయి శిలమే పోయి ఉంటే మనలో ఎవరైనా తీసుకు చివగలిగేవారా?
హాయ్ అయ్యయ్యో.
సార్, ఆడవాళ్ళని కాలు కింద చెప్పులా హీనంగా చూడాలనుకుంటున్న స్వార్థపరులైన మగాళ్ళున్న ఈ రోజుల్లో మీలాంటి వాళ్ళని చూస్తే ఆడవాళ్ళకి చాలా ధైర్యంగా ఉంటుంది సార్.
చూడమ్మా, ఈ పొగడ్తలకు తల ఊపే మనుషులంటే నాకు పరమాసహ్యం. ఏరు నీరిస్తుంది, గాలి బ్రతికిస్తుంది, చెట్టు పండిస్తుంది, ఆ పండు మన ఆకలి తీరుస్తుంది. ఏ స్వార్థము లేకుండా సృష్టి మనకి ఎంత ఉపయోగపడుతుంటే మనిషి ఎందుకిన్ని ఘోరాలు చేస్తాడో తలుచుకుంటే నాకు గౌతమ బుద్ధుడా అడిగి వెళ్ళాలనిపిస్తుందమ్మా.
ఊరుకోండి సార్, మీరే బెంబేలైపోతే మా అందరికీ బాధగా ఉంటుంది. అసలు మీలాంటి వాళ్ళ మీద చేయి చేసుకున్న వాళ్ళు తప్పక ఫలితం అనుభవిస్తారు.
చూడండి, ఈ రోజు నుంచి మన ఆఫీసులో ఆడవాళ్ళెవరూ ఒంటరిగా బయటికి వెళ్ళకండి. అస్తమానం అలాంటి వాళ్ళు వచ్చి కాపాడలేరు. మీకే ఘోరం జరిగినా నేను భరించలేను, తట్టుకోలేను. వెళ్ళి మీ మీ పనులు చూసుకోండి. మీ ప్రగాఢ సంతాపానికి నా సానుభూతి. వెళ్ళండి.
హలో చెల్లమ్మా, నువ్వు కులాసాగా ఉన్నావా?
అన్నయ్య, నా ఆరోగ్యం ఏం బాగుండలేదురా, హార్ట్ ఎల్లార్జ్ అయిందని చెప్తున్నారు. అక్కడెవరో పెద్ద డాక్టర్ ఉన్నారంట కదా, అక్కడికే వెళ్ళి చెకప్ చేయించుకోమన్నారు. సర్లే, బాబుని కోడల్ని చూసినట్టుంటుంది, మీతో నాలుగు రోజులు కలిసి ఉన్నట్టుంటుందని అక్కడికే వస్తున్నా.
అమ్మ ఇక్కడికి ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఎందుకు వస్తుంది?
మీ అమ్మకి హార్ట్ ఎలర్జీ అయిందిట్రా, డాక్టర్లు చూపించుకోవాలని వస్తుంది. త్రిశంకు స్వర్గం లాంటి మీ కాపురం మీద కొండంత ఆశ పెట్టుకుని కొడుకు కోడలతో ప్రశాంతంగా గడపాలని వస్తుంది.
ఇది ఎక్కడ కూడా మావయ్య? అమ్మ ఇక్కడికి వస్తే నిజం తెలిసిపోతుంది. పైగా మీ ఇద్దరం విడిపోయామని తెలిస్తే అమ్మ తట్టుకోగలదా?
అవునరా, నువ్వు ఊళ్ళో లేకపోతేనే బెంగెట్టుకుంది. మీ ఇద్దరు విడిపోయారంటే అసలు బతుకుతుందో లేదో.
ఏం చేయాలి?
నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో. మీ అమ్మ ఇక్కడ ఉన్నంతకాలం నువ్వు భారతి ఇంట్లో అయినా ఉండాలి, భారతి మన ఇంట్లో అయినా ఉండాలి, మీ ఇద్దరి మధ్య మీ అమ్మ ఉండాలి, మీ ముందు నేను ఉండాలి. ఒరే, శీతాకాలంలో దుప్పటం వేసుకున్నట్టుగా ఇప్పుడు ప్రాంతీయ మానేసాను చూడరా కర్మ.
ఆ మాయా, వెళ్లే ముందు ఏం చేయాలో చెప్పెళ్ళు.
ఓ పని చేయరా, ఏం చేయాలో నువ్వు బాగా ఆలోచించు.
ఆవిడ వెళ్లే వరకు మనిద్దరం కలిసి ఉన్నట్టు నటించాలి.
నేవా, మళ్ళీ ఓ కొత్త నాటకం మొదలు పెట్టారా? కట్టు కథలు చెప్పి నన్ను మళ్ళీ మీ వల్లోకి లాక్కోవాలనుకుంటున్నారా? అది జరగని పని.
నా స్వార్థం కోసం తల్లి ఆరోగ్యాన్ని అడ్డుపెట్టినంత నీచమైన మనిషిని కాదు. కాదు కూరదు, నేను రానంటే నిన్ను బలవంతంగా తీసుకెళ్లేను. ఏం చేయాలో తోచక ఒక స్నేహితుల్లా ఇక్కడికి వచ్చాను. నన్ను భర్త కాదన్నా, ఆవిడ అత్త కాదన్నా ఒక ప్రాణాన్ని నిలబెట్టడానికి సాటి మనిషిగానైనా ఈ సహాయం చేయొచ్చు అనుకుంటాను. ఆవిడ వెళ్ళిన మరుక్షణమే నేను తీసుకొచ్చి ఇంట్లో దిగబెడతాను. నా తల్లి మీద ఒట్టు.
సరే వస్తాను. ఇది నాకు ఇష్టం లేకుండా చేస్తున్న పని, మీకోసం కాదు. ఓ నాలుగు రోజులు ఆవిడింట్లో అన్నం తినేందుకు ఆవిడ కోసం చేస్తున్నాను. అక్కడ నాకేమైనా విరుద్ధంగా జరిగిందో
ఆ క్షణం నువ్వే నిర్ణయం తీసుకున్నా సరే నీ ఇష్టం.